ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా ఈ పప్పు అనేది మనకి ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ పప్పుకి ఇప్పుడు తాలింపును వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఎండుమిర్చిని యాడ్ చేసుకొని కచ్చాపచ్చిగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకొని కొద్దిగా ఇవి చిటపటలాడాక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఈ ఆయిల్లో ఇలా ఫ్రై చేయండి. ఈ ఉల్లిపాయలు అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక మనం ఉడకబెట్టి పెట్టుకున్న ఈ పాలకూర పప్పుని ఇందులోకి యాడ్ చేసుకోండి. అంతేనండి, ఈజీ అండ్ సింపుల్ హెల్తీగా ఈ పాలకూర పప్పు అనేది మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. ఇది చాలా సింపుల్ అండి, తొందరగా కూడా చేసేసుకోవచ్చు.